Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. దేవుడు మనకు మరి యొక్క ప్రభు దినాన్ని ఇచ్చినాడు. అందును బట్టి దేవునికి ఒక కీర్తన పాడి స్తుతిద్దాం. ఏడు కన్నులు గలవాడు నాడు నేడు కాపాడు. ఏడు కన్నులు గలవాడు నాడు నేడు కాపాడు. ఎడతెగని చెడుగుల బాపు రేడుల నేర్పరచువాడు పాడుడి హల్లెలూయా. రేడుల నేర్పరచువాడు పాడుడి హల్లెలూయా. స్తోత్రించి కీర్తింతుము ఘనపరచెదము కొనియాడెదము. ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. స్తోత్రించి కీర్తింతుము. వాక్యము చదువుకుందాము. అరవై మూడవ కీర్తన మొదటి వచనము రెండవ వచనం చదువుకుందాం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణ గొనియున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృశించుచున్నది. ప్రియమైనటువంటి పరిశుద్ధ జనాంగమా, వేకువజాములో చదువుకున్నటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవుని స్తుతిద్దాం. కీర్తనకారుడు దావీదు దేవుని మందిరానికి వెళ్ళాలని వేకువనే లేచి దేవుని స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మందిరంలో నీ బలమును నీ ప్రభావమును చూడాలని ఆశపడుచున్నానంటాడు. నీ పరిశుద్ధాలయం అందే నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని చున్నానంటాడు. ఇక్కడ కూడా ఆయన ఒక ఉపమానాన్ని తీసుకొని మాట్లాడినట్లుగా మనం చూస్తాం. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు అంటాడు.
నా ప్రాణము నీ కొరకు తృష్ణ కొనుచున్నది. నీళ్లు లేని కాడ దాహం అయితే నీళ్లు దొరుకుతాయా? అటువంటి ప్రదేశంలో అంటే దేవుని సన్నిధిని చూడాలని, దేవుని సన్నిధిని ప్రేమించాలని, దేవుని సన్నిధిలో ఆరాధించాలని, దేవుని కీర్తించి ఘనపరచి మయపరచాలని దావీదు మహారాజు ఎంతగా ఆశపడుతున్నాడో ఈ అరవై మూడవ కీర్తనలో చాలా చక్కగా వివరిస్తూ వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలంలో మనం కూడా దేవుని స్తుతించి ఘనపరచాలి. ప్రాముఖ్యంగా ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళేటువంటి దినం. మీ మీ మందిరాలు, మీకు దగ్గరగా ఉన్నటువంటి సంఘాలు, దేవుని యొక్క పరిశుద్ధతలో మీరందరూ కూడా అక్కడికి వెళ్ళి మనము దేవుని స్తుతించి ఆరాధించి, దేవా నువ్వు చేసిన మేళ్లకు నేనేం ఇవ్వగలను అని మనం చెప్పి ఆయన కీర్తిని, ఆయన ఘనతను, ఆయన మహిమను వర్ణిస్తూ ఆరాధన చేద్దాం. అలా చేయడం అనేది దేవునికి చాలా ఇష్టం. దేవుడు మనకు మరి యొక్క ప్రభు దినాన్ని ఇచ్చాడు కదా మన జీవితంలో. మరి ప్రభు సన్నిధికి మనం అందరము వేగిరపడి వెళ్ళి ప్రభు సన్నిధిలో ఆయనను ఘనపరిచేటువంటి ధన్యకరమైనటువంటి రోజు మనకిచ్చాడు. చాలామంది ఈ రోజును చూడలేదు. నీవు నేను మాత్రం ఈ రోజును చూస్తూ ఉన్నాం. కారణం అది ఉచితమైన దేవుని కృప. అక్కడ మూడవ వచనంలో అంటాడు, నీ కృప జీవం కంటే ఉత్తమము అంటాడు. ఆయన కృప కేవలం మన మీద ఉన్నది కాబట్టి మనం ఈ లోకంలో జీవిస్తున్నాం ప్రజలారా. కనుక ఆయన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి, ఆయన కాపుదలను బట్టి, ఆయన నడిపింపును బట్టి మనం ఆయన సన్నిధికి వెళ్దాం. ఆయన సన్నిధిలో మనం మోకరిల్లుదాం, మనం మొక్కుబళ్ళు చెల్లిద్దాం, దేవుని ఆరాధిస్తాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నాయన మరి వేకువజామునే లేచి ప్రభువా నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరచడానికి, నిన్ను కీర్తించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈ నువ్వు ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రభు దినాన్ని బట్టి కూడా స్తోత్రములు చెల్లిస్తూ మమ్మల్ని నీ కృపగల హస్తాలకు సమర్పించుకొనొచ్చు. మేమందరం ప్రభు నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించే భాగ్యం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.